నీకు పత్తికైతున్నా బ్రహ్మాండంగా పెరుగుతుంది పత్తి మంచిగా.
పూత బాగా వస్తుందా?
ఎర్రత్తుంది పూత కాత మంచిగా వస్తుంది, నీట్గా వస్తుంది. పత్తి కూడా ముడత లేకుండా వస్తుంది. కాయ కూడా విపరీతంగా దక్కుతుంది, కాయ కూడా బాగానే దక్కుతుంది. కానీ ఇక పొలానికి అంటేనో మందుల దాదాపు ఎకరాను హాఫ్ లీటర్ కలపాలి మందుల.
బత్తాల.
బత్తల కలిపిన ఏం లేదు, మనం స్ప్రే చేసేటప్పుడు అంటే స్ప్రే చేసినప్పుడు కూడా కలిపిన పొలం కూడా మంచిగా పచ్చగా ఎప్పటికీ అమరుగానే ఉంటుంది.
హలో హలో
ఇక తోటకైనా దేనికైనా ప్రతి ఒక్క దాని కూరగాయ చెట్టుకు కానీ దేనికి కానీ కొట్టుకుంటే బాగుంటుంది.
అన్న ఇప్పుడు నీకు అన్న.
ఇదైతే నాకైతే 18 క్వింటాలు వెళ్ళింది పోయినసారి, ఈసారి కొట్టలేదు, నేను పత్తి పెట్టలేదు. ఎకరాన 18 క్వింటాలు వెళ్ళింది పోయినసారి.
అప్ సైడ్ కొడితే.
ఇది కొడితే అయితే నేను ఈసారి పత్తి పెట్టలేక అట్లా
ఈసారి ఎందుకు పెట్టలేదు? ఎందుకు ఈసారి ఎందుకు పెట్టలేదు?
నేను అంతా మక్క పెరడు వేసిన అన్నట్టు.
ఆహా.
మొత్తం టోటల్ వానకాలం మక్క పెరడు వేసిన, వేసాను. ఇప్పుడు మక్క పెరడు వేసిన. మక్క పెరడు కూడా మొన్న కొట్టిన ఏది 40-40 వచ్చి కొట్టిన పురుగు మందు వస్తుంది అని కొడితే మంచిగా ఉండదు. ఇప్పుడు అందరికీ పక్క పంటల కంటే మనదే మంచిగా ఉంటుంది.
ఆహా.